అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే సండే, టైం వచ్చి 6:40 అవుతుంది. మేము అయితే గ్రౌండ్కి పోతున్నాం. గ్రౌండ్ ఇది ఏది రోజు పోయేది మనము?
రెండు గ్రౌండ్ అన్ని
ఈరోజు బేగూరు గ్రౌండ్.
గ్రౌండ్ ఇంకొకటి చెరువులాగా ఉంటుంది, దానికి పోతున్నాం.
walking
రండి చూపిస్తా.
lake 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 ground.
Lake friend. అయ్యో వీడు అట్లా వస్తాడు పొద్దు పొద్దున్నే, ఎవరు అట్లా వస్తాడు కదా. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నే ఈరోజు సండే బాగా పోతాం. దగ్గర దానికి
Lake
క్రికెట్కి పోతున్నారు బాబా వాళ్ళు.
పొద్దున్నే 5:30 వేసినాము.
బాబా వాళ్ళు క్రికెట్కి పోతున్నారు.
ఎవరు
అన్న నాకు బ్యాట్ ఎత్తుకోపోతున్నారు చూడు.
తెలుసా?
ఏమో బ్యాట్ ఎత్తుకోపోతాం కాబట్టి క్రికెట్ అనుకున్నా.
బ్యాగ్ వేసుకుంటాడా?
బ్యాట్ బ్యాట్
చాలా మంది అప్పుడే బ్యాగ్ వేసుకొని కిట్ వేసుకొని బారి
బ్యాగ్ కాదు కానీ మొత్తం బ్యాట్ తీసుకొని పోతున్నారు.
వాళ్ళే ఆడ కనపడతారు చూసిన ముఖాలన్నీ.
ముఖాలన్నీ చూసినావా? మిమ్మల్ని చూస్తే నేను పొద్దున్నే పాలుకి పెరిగి వచ్చింటే మెయిన్ రోడ్
నాకు తెలిసి బాగా పొద్దునే పాలు పెరుగు క్రికెట్ ఆడే పోతాను చూసొచ్చేమంటాడు అక్క. ఎప్పుడూ పాలు పోడు, నేను విచిత్రంగా బాగా పాలు పోయాడు అనుకున్నా, అందుకే వచ్చి క్రికెట్కి పోతున్నారు వాళ్ళంతా అన్నాడు. ఫ్రెండ్స్
ఫ్రెండ్స్, చలి స్టార్ట్ అయిందండి. వితౌట్ స్వెటర్ బయటకు వెళ్ళాలంటే చాలా చలి వేస్తుంది.
చలి స్టార్ట్ అయింది. ఇంకా
అలాగే బయటకు పోవాల్సి వస్తుంది.
బైక్ రైడింగ్.
ఏం చేస్తాం, ఇలా యూట్యూబ్ ఏమంటారు వీడియోస్ చేయడానికి.
మా బావ మా కోసం కష్టం చేస్తాను ఫ్రెండ్స్, చూడండి
అందులో
నా కోసం. ఇంకా
మీ బావ వాకింగ్కి దానికోసం వీక్ ఆఫ్ ఉన్న రోజు రమ్మను, లేనప్పుడు రమ్మని వస్తారు.
లేనప్పుడు అంటే ఖచ్చితంగా మామూలు
కొంచెం నిద్ర బాగా
బస్సు పోతా అంటే మా అక్క పాట పాడుతుంది. ఏం పాట అక్క?
నువ్వు చెప్పు.
రావమ్మా
మహాలక్ష్మి.
అమ్మ చిలకమ్మ
అదే అవుతుంది.
రామ్మ చిలకమ్మ పాడు బావా, మంచి సింగర్ కదా నువ్వు, పాడు.
అదే అదొకటి వచ్చింది నాకు పాట ఒకటి మర్చిపోయినా, చూడాలని ఉంది.
ఏం సినిమా?
చూడాలని.
అదే ఆ సినిమాని చూడాలని చూడాలని ఉంది అనుకుంటే.
నేనైతే అప్పుడు ఆ సినిమాకి ఫస్ట్ టైం పోయిండేది చిన్నప్పుడు. ఓ ఎప్పుడో
నేను పుట్టక ముందు పోయినంటాను నాకు తెలిసి.
కదిరిలోనే పోయిండేది, నేను మా నాయన పోయిండేది.
అమ్మయ్య పక్ష పావురాలు కదా ఇవన్నీ.
ఎస్
అప్ప ఎన్ని పావురాలు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. పావురాలు చూడండి ఎన్ని ఉన్నాయి. Bye bye. ఇప్పుడు వచ్చేది గ్రౌండ్, కానీ ఇప్పుడు మేము గ్రౌండ్కి పోవట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు ఫుల్ అంటే ఫుల్ జనాలు ఉంటారు, అంతా క్రికెట్ ఆడుతూ ఉంటారు ఫుల్. చూపిస్తారండి. ఇది గ్రౌండ్ ఫ్రెండ్స్, చూడండి మయ్య ఎంతమంది ఉన్నారు చూడు. ఇంకొంచెం ముందుకు పోతే బేగూరు చెరువు వస్తుంది, చూపిస్తారండి. సిల్క్ బోర్డు ఉంది ఏరియా ఇదే బావా.
స్కూలు.
ఆహా, సిల్క్ బోర్డ్ అని అంటాం. ఇది కళ్యాణ మండపం.
ఓ ఏం తల్లి ఇది కూడా గూస్ బంప్స్ మొదలు.
నాకేం ఇంకా గూస్ బంప్స్ రాలే.
తమరికి ఎందుకు ఉంటాయి, బైక్ తోలుతూ ఉంటాయి.
బైక్ తోలినా బైక్లో కూర్చున్నా ఉంటాయి ఎవరికైనా కానీ.
చూడు సండే స్పెషల్ కోసం చూడండి లాగా ఉన్నారు.
బా అటు బిల్డింగ్లే కనపడలా. చూడండి సండే చేపలకు ఎట్లున్నారు.
కలగాడదమ్మ తల్లి బండ్లలో.
అదేం టెంపుల్ ఆడున్నది
టెంపుల్ చూడలేదా?
చూడలే, ఎప్పుడు పోయింది ఇంట్లో.
లేక ఉంది తెలుసా?
2 సార్లు 3 సార్లు పోయినాము.
నేను పోయింది ఇంట్లో.
Okay okay okay, don't worry don't worry, we have plan, we have plan.
పదాం పదాం పదాం. బాబా ప్లాన్ చేద్దాం. బిల్డింగ్లే కనపడలే అసలు, ఫుల్ మంచు.
అదంతా అదంతా గుడే.
ఇదే కదా చెరువు. అంటే ఈ ఏరియా చూసిన అప్పుడు పిన్నమ్మలింటికి పోతా అంటే ఇట్లా పోయినాము, కానీ ఇదంతా చూసింది నేను. ఇప్పుడు కార్తీక మాసం అనేమో కదా.
వాకింగ్
లోపల పార్క్ ఉందా ఆడ?
పార్క్ లేదు, రౌండ్ అంతే.
రౌండ్ వచ్చేకుంది, అప్పుడు మనం పోయి వేసేసాల. ఇది శివుని గుడి ఎంట్రన్స్, పెద్దగా ఉంది కదా.
చాలా పెద్దగా ఉంది.
చూడు హైట్ ఎంత ఉంది బాగా.
లోపల క్యూలో పోతే చాలా దూరం పోల్లా.
అవునా? ఒక రకం చిన్న తిరుపతి ఏమో
చాలా క్యూలో చిన్న తిరుపతి.
తీసినారు. మయ్యమ్మ రండి ఫ్రెండ్స్ పోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మెయిన్ రోడ్డు, ఇది చెరువు, ఇది ఎంట్రన్స్ రండి.
చక్కగా
ఓహోహోహో చూడండి పొద్దున్న పొద్దున్న బిల్డింగ్లన్నీ మంచిగా ఎట్లున్నాయో. బాగా రాలేదా? చూడండి ఫ్రెండ్స్, ఈ మంచిగా పార్క్లో ఎంజాయ్ చేస్తున్నాయి, ఎవరు లేరు అనేసి. చూడు ఎట్లా పోతున్నారు చూడండి.
అదే వాకింగ్ చేస్తాను.
వాకింగ్ వచ్చినాయి రెండు కూడా. సరే చూడండి, వీటి వరకు నీళ్ళు ఉంటాయి దక్క, కానీ గెడ్లో నీళ్ళు కనపడవు కదా.
ఇక్కడ వరకు వాటర్ ఉంటాయి కానీ కనపడవు.
కానీ గెడ్లో నీళ్ళు కనపడవు.
గడ్డి ఉంది కదా, అందుకు కనపడవు.
చాలా బాగుంది. ఇంకా కొంచెం సూర్యుడు వస్తే ఇంకా బాగుంటుంది. ఎంత ఆడరకు పోలే మనం రౌండ్ వెళ్ళంటే లాస్ట్కి ఆడ కనపడుతుంది, అంత లాస్ట్కి పోవాలి ఇప్పుడు.
మరి చాలా పెద్ద ఆ గ్రౌండ్.
ఇది కూడా
4 రౌండ్లు 5 రౌండ్లు వేస్తే ఇది ఒక రౌండ్.
ఇది ఒక రౌండ్. అయ్యా వేద్దామా రౌండ్ మళ్ళీ రోజు ఇదే
వేసేది మీద వస్తాము. ఆడ కూర్చున్నాము ఆ లోపల.
ఇటు చైర్లో నాకు కూర్చుందాం రాడా. అసలు ఒక సౌండ్ కూడా వినపడలే కదా ఆ గ్రౌండ్తో పోల్చుకుంటే, అసలు ఏం సౌండ్ వినపడలే. ఆడ కొంచెం ముందర పోతే మెయిన్ రోడ్డు కదా, గారేపల్లె.
గరేపల్లెరా ఇట్లా ఎందుకు వస్తుంది?
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ముందర వచ్చా చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఇటు వరకు ఉన్నాయి. గెడ్లో కూడా నీళ్ళు ఉండి ఉంటాయి. అమ్మయ్య ఎంత పెద్ద చెరువు ఉంది. Who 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 who. ఎంత పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్ గ్రౌండ్.
ఇదంతా ఏం ఏం ఏమాకంటారు?
ఏమో మన ఊర్లో కల్లా కూడా ఉంటుంది ఇది.
ఇది ఏందో ఆకుంటారు బాగా ఫ్రై కూడా చేసుకుంటారు కదా.
ఇక్కడ వాళ్ళు చేస్తారు. ఇది హాఫ్ ఒక రకంగా ఉంది, ఆ హాఫ్ ఒక రకంగా ఉంది.
ఇది ఎట్లంటే గాలి వచ్చేసింది అనుకో ఇటు సైడ్ వచ్చేస్తుంది, గాలి లేదనుకో అటు సైడ్ గాలి పోయింది అనుకో ఇది
అమ్మో ఆవుతలో పోతుంది. ఆడ హులిమావులో కూడా అట్లే ఉంది. అప్పుడు చెరువు ఉంటుంది కానీ గడ్డి ఉంటుంది, కానీ నీళ్ళు కూడా ఉంటాడా?
భలే ఉంటుంది. బట్ కింద ఏర్లు ఎట్లా మేనేజ్ చేస్తారేమో అర్థం కాదు.
నాకు తెలిసి నీళ్ళలో పెరిగే చెట్లు కావాల. చూడు అది చూడు, అది చూడు, ఆడ కదులుతున్నా చూడు అక్క. ఇదే ముందరపా కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అయితే వాటర్లో కదులుతున్నాయి చెట్లన్నీ. ఆ వాటర్తో వాటి కదులుతున్నా చూడు బావా.
అవును, ఎక్కడ గాలి పోతే అక్కడికి వెళ్తాయి.
చూడు ఎంత బాగా కదులుతున్నాయో, భలే ఉంది కదా.
బాగుంటుంది కదా ఇట్లా రౌండ్
చూడండి ఫ్రెండ్స్, ఆకుకూర ఎంత బాగా పోసుకున్నారు వాళ్ళు. మన ఊర్లో అట్లా సేమ్ పల్లెల్లో అట్లా పోసుకున్నారు. ఎన్ని ఆకుకూరలు పోసినారు. అది వచ్చి ఒక రకంగా చెరుకు అనొచ్చు, మొక్కజొన్న అనొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ కర్ణాటకలో అట్లే అంటారు. కరివేపాకు చెట్టు, జామ చెట్టు, అదేం చెట్టు ఫ్రెండ్స్ తెలీదు. టెంకాయలు చూడండి, మంచిగా పల్లెటూరు వాతావరణం ఉంది. ఆడైతే మా అక్క మా బాబు పోతున్నారు. రండి మనం కూడా పోదాం. చూడండి పక్షుల సౌండ్ ఎంత బాగా వినపడుతుందో. కానీ టెంకాయ చెట్లు ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, సేమ్ పల్లెటూరే. చూడండి ఆకుకూర అంత ఎట్లుందో, ఎంత పోసినా చూడండి, ఎంత బాగుంది అసలు. మా ముందు ఇంకా ఉంది. ఇక్కడ టచ్ మీ నట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, టచ్ మీ నట్. మొన్న కూడా మేము వెళ్ళాం, అక్కడ బేగూరు గ్రౌండ్లో కూడా ఉన్నది. నాకైతే చాలా ఇష్టం టచ్ మీ నట్. చూడండి ఫ్రెండ్స్
ఒకసారి పృథ్వీని అడుగు ఈరోజు.
మనోళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఉల్లిగడ్డలు, ఇక్కడ వంకాయ చెట్లు, అలసందలు అన్నీ పెట్టినారు. నాకు తెలిసి మన ఊర్లో కల్లా కూడా ఇప్పుడు ఇవన్నీ మర్చిపోయారు. ఆడొచ్చి ఎవరో అన్న స్ప్రే చేస్తున్నాడు మందు. నాకైతే సేమ్ మా ఊర్లో ఇట్లుంది. ఒక్కొక్కసారి పోల్చుకుంటే మా ఊర్లో కూడా ఇట్లుండదు. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, మనం ఆ రోడ్లో నుంచి వచ్చినాం. ఇప్పుడు బిల్డింగ్లు చూడండి ఎంత దగ్గరగా కనబడుతున్నాయి. మంచుకాయ ఇంకా అసలే కనపడలా, లేకుంటే ఇంకా మంచి వ్యూ ఉన్నది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ పక్షులు.
అక్కడ ఇంటికి.
కాదు ఎంత బాగుంది చూడు అసలు, ఎట్లని చెప్పు. గ్రాఫిక్ పెడతారా పక్కన ఎత్తుకొచ్చి అట్లుంది.
భలే ఉంది కదా.
ఆడ మీకు సూర్యుడు కనపడుతున్నాడు ఫ్రెండ్స్, మాకైతే బాగా కనపడుతున్నాడు.
అద్దో ఆడ ఇది ఏంటి నువ్వు
భలే ఉంది ఫ్రెండ్స్, సూపర్. ఇంత పెద్ద సిటీలో ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయలే మేమైతే. భలే అంటే భలే ఉంది.
చూడండి. అమ్మమ్మమ్మమ్మ, బెంగళూరులో ఒక విలేజ్ వాతావరణం అంటే నాకు తెలిసి ఈ ఏరియాలో ఒకటే అనుకుంటా. నాకు తెలిసి ఇంక వేరే ఏరియాలో నేను ఎక్కడా చూడలేదు ఇట్లా. చూడండి, సేమ్ అంటే మా ఊర్లో కూడా ఇట్లా ఉండదు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. ఆర్జు ఎన్ని చెట్లు ఉన్నాయి ఇంక అక్క?
మన ఊర్ల దగ్గర కానీ ఎట్లుండాలండి.
అవును,
వీళ్ళు నీట్గా చేస్తారు, బాగా క్లీన్గా చేస్తారు.
క్లీన్గా ఉంది చూడు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా మొలకలు వస్తున్నాయి,
ఆ పాప అనుకుంటే అట్లా అంటే
అన్ని మొలకలు వస్తున్నాయి.
పోతుంది.
ఆడు చిన్న చెట్టు అండి. సూర్యుడ చందమామ అది.
సూర్యుడు రెడ్గా ఉంటాడు కదా, వైట్గా ఎందుకు వస్తున్నాడు?
గెస్ చేయమని చెప్పండి, గెస్ చేయమను.
అది సూర్యుడ చంద్రుడ మాకైతే అర్థం కాలేదు.
అక్కడ
మీకు ఎవరైనా తెలిసింటే గెస్ చేసి చెప్పండి.
ఎక్కడ? ఒక పల్లెటూరే రాడే
గుట్లు ఒకటి పైన ఉంది.
అదో పైన కాదు, కొంగది కొంగది కొంగది.
కొంగ, అడవిలో కొంగ.
పల్లెటూరు అక్కట్లో ఉంది. మన ఊర్లో కూడా ఇంత ఆకుకూరలు పెట్టరు. చూడండి. ఇప్పటికైతే నాకు ఒక క్లారిటీ వచ్చింది, అది సూర్యుడని.
బాబు
బావా భలే ఉంది బావా
సూర్యుడే చూడు.
సూర్యుడు. ఇప్పుడు ఇంతవరకు మీకు కూడా క్లారిటీ లేదు,
చెప్పినాడు కదా మార్నింగ్ సూర్యుడు వస్తాడు కింద.
అయినా భలే ఉంది అసలు, తెల్లగా అసలు. ఆ లాస్ట్కి ఒక ఓపెన్ ఉంది ఫ్రెండ్స్, ఇట్లా పోతాం మేము ఇట్లా ఇట్లా. ఇప్పుడు
ఇక్కడ ఓపెన్ ఉంది లేదు పోయేకే.
ఆడ కింద రాళ్ళు ఉన్నాయి, పోవచ్చాడ.
ఏమో నేను మళ్ళీ
సర్లే అట్లా వచ్చినాడు వద్దాం మనం.
మళ్ళీ ఇంకా ఆడేం పోతావు?
అవి మాత్రం విహారంగా తిరుగుతుంది, దాన్ని ఎవరు మాట్లాడిస్తారు ఏం లేదు.
చూడు,
ముందు మేము వచ్చినప్పుడు అంత ఓపెన్లో ఉండేది.
పోవచ్చు అనుకుంటా, అదైతే ఉంటది.
అది నీకు ఆ రకంగా చెరవకట్లేదు.
అది అది సరే మీద వాటర్ పోతున్నా
చెరువు అక్కడ కాదే.
అది చెరువు అంతగా కనబడుతుంది, ఆ వాటర్ పోతున్నాయి, కానీ రోడ్డుని ఎట్లా అనుకున్నావు?
చూడు, వాటర్ పోతున్నా యాడ
అదోడ
అయింది అది.
నీళ్ళు పోతున్నాయి.
డ్రైనేజ్ వాటర్ ఉందా? ఇంకా ఇక్కడ నుంచి పోతుంది డ్రైనేజ్.
ఏమబ్బా
చూడండి ఫ్రెండ్స్, మేమైతే అక్కడ కనిపిస్తున్నాయే బిల్డింగ్స్ చూపిస్తాను. ఆ బిల్డింగ్స్ దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చినాం. దగ్గర దగ్గర ఒక అర్ధ గంట పట్టింది కదా అక్క.
ఏ అదే దగ్గర అవుతుందేమో ఈ చుట్టుకొని పోయే బదులు.
ఇదే దగ్గర అవుతుంది.
యాలే బావారా, టైం ఎంత అయింది?
బట్ అయినా తగ్గేదిలే ఇట్లే మళ్ళా.
అది చూడు బిల్డింగ్ ఏంది ఇది. ఇది మటుకు చాలా ఇదబ్బా.
అవును, టైం ఇంకా 7.
ఎట్లుంటారు ఏమో. ఫ్యాన్స్ ఇటు సైడ్ బిగించేసినారు.
ప్రతి ఒక్కరు దాని గురించి డిస్కషన్ జరుగుతుంది చూడండి.
అయ్యే ఇదే ఓయా ఫ్యాన్స్ ఈ పక్కన బిగించినారు.
ఓ ఎంత బాగుంది ఎంట్రన్స్, ఎంట్రన్స్ బాగుంది
ఏది
అయ్యో
కదా.
సంబంధించింది వాటికి సంబంధించింది రెడీ అవుతుంది.
అందుకే ఎంత బాగుంది, చాలా పెద్దగా ఉన్నాయి.
అట్లా కాదు, ఇటు సైడ్ అప్పుడే వచ్చేసినారు బట్టలన్నీ ఆడేస్తున్నారు.
బాగా వస్తుందా?
ఈ బిల్డింగ్కి మంచి ప్లే గ్రౌండ్.
అట్లా వేయింటే ఎవరైనా పట్టించుకున్నారు.
ఇదంతా చెరువు చూడండి ఎంత లాంగ్ ఉందో. వాడ మైకం బాబు అవుతున్నారు చూడండి.
ఫ్రెండ్స్ అక్కడైతే మనుషులు కూర్చుని మీకు కనపడుతున్నారు. వాళ్ళు పొద్దు పొద్దున్నే లేక్ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. మేమైతే నడుచుకుంటూ పోతున్నాం. వెనకాల మా అక్క మా బావ వస్తున్నారు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పక్క. చూడండి ఫ్రెండ్స్, రెండు చేతులు జేబులో పెట్టుకోకుండా ఒక చేయి పెట్టుకొని వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా గ్రౌండ్. సారీ గ్రౌండ్ కాదు, ఇదంతా లేక్. గ్రౌండ్కి పోయి అలవాటు అయిపోయింది. చూడండి ఇదంతా చెరువు. ఆడ మా అక్క మా బాబు పోతున్నారు ఫ్రెండ్స్. మేము రోజు గ్రౌండ్కి పోయి గ్రౌండ్ గ్రౌండ్ అలవాటు అయిపోతుంది. ఏం చేద్దాం. ఇటైతే కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తారండి. ఏం కోళ్ళు ఆడ కోళ్ళు ఉన్నాయి, దాన్ని కోళ్ళు అంటారు, కొంగలు అంటారా ఫ్రెండ్స్? కమెంట్ చేయండి. ఏమక్క ఏమైంది చెప్పి? అంటే మనం రోజు గ్రౌండ్కి పోతాం కదా, గ్రౌండ్కి పోయి పోయి అలవాటు అయిపోయి లేక్ వచ్చినాం ఈరోజు చెప్తున్నా. ఇప్పుడు వాకింగ్ అయిపోయింది ఫ్రెండ్స్, ముక్కాలు గంట పట్టింది ఇదంతా. ఎడ్జ్కి పోవాల. చూడండి ఇక్కడ చేపలు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇది ఎగ్జిట్. ఇట్లా పోవచ్చు, ఇట్లా పోతే ఎలక్ట్రానిక్ సిటీకి పోతారు. ఇప్పుడు మనమైతే ఇట్లా పోవాల. మా బావ బైక్ అక్కడ పెట్టారు. చేపలు కొడుతున్నారు అంటే చూద్దాం, జస్ట్ చూసేసి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, బతికినా ఇంకా చేపలు దాంట్లో బావా, అది అల్లాడుతుంది ఇంకా.
మళ్ళా హలో
ఉందో అది మీ దగ్గర వల్ల మీకు భలే ఉంటుంది ఇప్పుడు ఇద్దరికి.
చాలా
అది ఎడుతుందో ఒక రకంగా నక్కే బావా అది కదా. ఏమన్నా మా బావ పెడదాంలే ఈవినింగ్ టైంలో. రోడ్లు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాయో.
బాగాలేదు.
ఎన్ని మాగిపోయినాయి ఎర్రగా ఫ్రెండ్స్. ఇవి చిరుచింతకాయలు. అప్పుడు మా బావ దగ్గర పెద్ద చెట్టు ఉంది. ఇదో యువతలో ములికిదా బిగ్ బావా, యువతలో ములికి ఉంది చూడు. గాట్ it, వచ్చింది వచ్చింది. చూపి బావా ఇట్లా ఎట్టకేళ్ళకి ఎన్ని ఏనది కదా చూడొచ్చు. ఇదో ఈడా ఉన్నాయి ఇంకా మాగింటే ఇంకా ఎర్రగా ఉండదు అక్క,
కింద పడి చిన్న చేముంది ఇది.
వాళ్ళు లోపల ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ చించితకాయకి ఇవన్నీ సాసాలు. చిన్న ఎక్కువ కింద ములికి ఉన్నాయి, రెండు ఉన్నాయి ఆడే. దానిపైన కూడా, దానిపైన నీ చేయి మీద, చేయి పైనే.
ఓహో, అంతే అంతే, చిన్నదిగో.
అంతేలే, నిదానంగా దిగు.
నా వీడియో మొత్తం తిడతానే ఉంటావా నన్ను? ఇంకా ఆడున్నాయా
పీకేకి లేదు.
ఇవి? నాటి ఇవి ఇంకా చిన్న చిన్న భలే ఉంటాయి ఇవి. వా, ఏమున్నాయి చూడండి ఫ్రెండ్స్. యాడ అసలు లేదు. పై దీంట్లో బాగున్నాయి రెండు వచ్చినాం కదా ఫ్రెండ్స్, ఇట్లుంటాయి చూడండి. అవి చిన్న చిన్న కాయలు, లోపల ఇత్తనాలు అవి రెండు ఉన్నాయి, బాగున్నాయి. ఇత్తనం చూపివా ఒకసారి? ఇది విత్తనం, ఇంకొకటి ఇది కాయ. దాని ఫ్రెండ్స్.